తడబాటు ఉంటానే ఉంటుంది, ఎందుకనేమో తెలియదు.
వారు వచ్చేసి ఛాయ్ కోసం ఎదురు చూపులు. ఇదిగోండి ఛాయ్ అయితే.
పట్టిన చేపలు ఇప్పుడు పట్టినాయేనా?
మామయ్య.
ఉప్పు కారం చూద్దురా. హలో అండి, welcome to our YouTube channel Parvathi Gummadadhala. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఎన్ని వీడియోలు తీసుంటాను, మళ్ళీ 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 తడబాటు ఉంటానే ఉంటుంది, ఎందుకనేమో తెలియదు. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఉదయాన్నే ఏం చేశారు, పిల్లలకి టిఫిన్ ఏం పెట్టారు? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక నాకైతే దోసపిండి ఇంకో రోజు కూడా వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే నిన్న చేసిన చట్నీ అది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినా కదా చల్లగా ఉంటుందని, ఇదిగోండి హాట్ వాటర్ పెట్టి దాంట్లో పెట్టినాను. అంటే డైరెక్ట్గా సెగన పెట్టకుండా వాటర్ బాయిల్ చేసి దాంట్లో పెట్టేసిన, వేడెక్కిద్దని. ఇక నా ఫుల్లు అసలు నెమ్ము చేసేసి ఏం అర్థం అవుతలేదు, ఏ పని చేయాలనిపించలేదు, నోటికి ఏమి తినాలనిపించలేదు. చెవులు కూడా ఈ ఎడం చెవు కొంచెం బూడుకున్నట్టు అనిపిస్తుంది. జలుబు చేస్తే మీకు కూడా అంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫుల్ అసలుకి ఎట్లా అంటే గడ్డలు గడ్డలుగా పడుతుంది జలుబు, గల్ల రెండు గడ్డలు గడ్డలుగా పడుతుంది. నాకు అందరికీ చేసింది, మా ఇంట్లో అందరికీ. ఇప్పుడు నేను మా ఇంట్లోనే అనుకున్నాను, మా ఇంట్లోనే కాదు చాలా మందికి కూడా అట్లానే ఉంది ఈ సమస్య. ఎందుకంటే మా అమ్మాయి మా సాయి కూడా పాపం బాగా అందరికి జలుబు చేసి ఏం అర్థం అవుతలేదు. ఇటు పట్టుకుంటే ఏమన్నానా, అదిగో మా సాయమ్మ నీకు ఎట్లా జలుబు ఫుల్ ఉంది అసలుకి అందరికీ. నేను మాకనే అనుకున్నాను, చాలా మందికి అట్లానే ఉంది జలుబు. మరి కాలం మారుతానో తెలియటం లేదు, ఎండాకాలం వస్తుందనో తెలియటం లేదు, చలికాలం పోతుందనో తెలియటం లేదు. మరి అది గడ్డలు గడ్డలుగా అసలు ఎట్లా పడుతుందంటే ఏం వాడినా కూడా తగ్గడట్లేదు ఈ జలుబు. ఎన్ని టాబ్లెట్లు వాడినామో తగ్గడట్టు అనిపించలేదు. ఇక ఈ సమస్యలు ఎప్పుడు ఉండేటే కదా. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదిగో అసలుకి ఏం అర్థమవుతలేదు. బ్లౌజ్ కట్ చేసి పెట్టినా, ఇదిగోండి బ్లౌజ్ కట్ చేసిన బ్లౌజ్ కుట్టట్లేదు. జలుబు బాగా రొంప బాగా అయిపోయింది, బాగా అయిపోయింది. ఏ పని చేయాలనిపించలేదు అసలుకి. ఏడ పని ఆడే ఉంటుంది. ఇక పాప చూస్తే ఆమె ఏం పని చేస్తాం, పొద్దున్న పోయి సాయంత్రం వస్తుంది. ఈ రోజంతా నాకు తప్పదు పని, ఏం చేస్తా చిన్నగా చేసుకుంటా ఉంటాను. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు అంట చెరువులో చేపలు పడుతున్నారని మాట కూడా చెరువులో చేపలు పడుతున్నాయని రాత్రి నుంచే ఈయన చెయ్యి నొప్పి పుడుతుంది. జర ఆగండి, చెయ్యి నొప్పి ఒకటేమని పట్టుకొని పట్టుకొని చెరువులో చేపలు పడుతున్నారని రాత్రి నుంచి అబ్బా ఆయన, ఎందుకంటే మాకు ఫ్రెష్ చేపలు దొరకవు ఇక్కడ, అన్నీ ఐస్ చేపలు దొరుకుతాయి, ఫ్రెష్ చేపలు అస్సలు దొరకవు. ఇక ఫ్రెష్ దొరికినప్పుడు తప్పదు, రాత్రి నుంచి మేలుకొని ఉండాలి. చెరువులో చేపలు పడుతున్నారని అని అంటే పోయాడు. చూద్దాం చేపలు తెస్తాడో మరి ఇంకేమన్నా వండాలో చూద్దాం. ఏమన్నా హాయ్ చెప్పు.
హాయ్.
మాకేమో ఫ్రెష్ దొరకవండి చేపలు అసలుకి. మరి మీకు దొరికితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా ఊళ్ళో అయితే ఫ్రెష్ చేపలు అసలు దొరకవు, అన్నీ ఐస్ చేపలు దొరుకుతాయి. వాటితో కర్రీ అస్సలు బాగుండదు, ఒక్క పూట కూడా నిల్వ ఉండదు కర్రీ, అస్సలు బాగుండదు. ఫ్రెష్ చేపలతో పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. ఇంక అందుకే పోయాడు, చూద్దాం తెస్తాడో తేడో. ఒక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా మా సాయి చేసి నీళ్ళు పెట్టుకుంటున్నాడు గ్యాస్ మీద. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా ఏం చేసినావు? ఇంకా 2 రోజులు కూడా వచ్చే దోశ పిండి ఉంది, చేసేదే ఉంది, అదే దోశలే, ఇంకేముంది.
మా చిన్న వెన్నది మువ్వా.
ఇంకా 2 రోజులు కూడా వస్తుంది పిండి.
ఇన్స్టాగ్రామ్ వస్తుందిగా అమ్మా ఇటు దగ్గరికి.
రాత్రే వదిలేరు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్. నాకు తిరగడానికి ఇన్స్టాగ్రామా? రాత్రే వదిలేరు ఇన్స్టాగ్రామ్ అది ఏందబ్బా ఏందో బ్యాండ్ అయింది, అదైంది, ఇదైంది, ఏం లేదు, రాత్రే వదిలేరు.
వదిలేరు. బ్యాండ్.
పిండి కలుపుతా మరి,
పక్కన నుంచి నేను తిప్పుకుంటాను.
పిండి కలిపి పెట్టేస్తా. పిండి కలుపుతా. ఇదిగోండి మా ఫ్రిడ్జ్ చూసి భయపడకాకండి ఎవరు కూడా, ఎట్లా పడితే అట్లా పెట్టేస్తా. ఏందో నాకు పనులు సరిపోతే వీళ్ళకి వండి పెట్టను, వీళ్ళకి 3 పూట్ల వండి పెట్టను, వీళ్ళకి తినండి తినండి అని బతిలాడను, సరిపోద్ది నాకు.
ఇదేం పిండి?
ఇంకా 2 రోజులు వస్తుంది ఈ పిండి నానా.
అది కూడా దోశ పిండి అన్న.
ఇది బోండాలు కూడా కలిపి, బోండాలు కూడా వేసేటట్టు కలిపినాను. మీరేం బోండాలే వద్దండి, ఇంక సరే ఇంక దోశలే వేసుకుందాం. ఇంకో రోజు కూడా వస్తుంది ఇది, సరిపోద్దిలే. ఎన్ని తింటాం మనం, ఎన్ని తింటాం చెప్పు.
2 కిలోల పిండి, 2 కిలోల పిండి ఎప్పుడు నేను నానబోసిందా?
వసంతమిన్నది మువ్వా.
తినే సోడా వేసుకుంటారా మీరు? నేనైతే తినే సోడా వేసుకుంటానండి. ఇదిగో ఒరే నీకే తాట అయింది కదరా దాని ఊరికే చంటి సినిమాలో కానీ అది వెంకటేష్ ఇస్త్రీ పెట్టి మీద ఇట్టి అంటా ఉంటాడు, అట్లా ఉంది నువ్వు కూడా. కలుపుడు ఏంది అంతా పడుతుంది.
వసంతమున్నది మువ్వా.
ఇదే కదా డబుల్ పనులు ఆడవాళ్ళకి హడావిడి. ఏం చేస్తావు హడావిడి, పిల్లలకి టైం అవుతుందని హడావిడి. వేసుకుంటావా? నేను వేసేదా?
ఇదే వేసుకుంటా.
అన్నం ఉందమ్మా, అట్లా దానికి పెడదామా? ఏముంది దానికి పెట్టించి? పాలు నాన్న ఉండే దాన్ని పెట్టుకోమ్మా అన్నం. ఇంకా ఇదిగో ఇదిగో పట్టిన చేపలు ఇప్పుడు పట్టినాయేనా?
ఇప్పుడు పట్టినాయి.
ఇప్పుడు పెట్టినేనా? కోపించుకొచ్చినవా? దబర్లో పెట్టు.
పెద్ద ఇందులో పోసానా?
దాంట్లో నేను ఆ జడేస్తున్నాను, ఇంటికలు ఉండదు, పెట్టేసి.
పోస్తా. చినిగిపోయింది కవరు.
ఫ్రెష్గా ఉండయా?
ఆవు చూడు రక్తం.
ఫ్రెష్ చేపలు కదా, చీమలు పడతాయి మావయ్య.
లైట్ పెట్టేసి. లైట్.
పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంకా మా వారు వచ్చేసి ఛాయ్ కోసం ఎదురు చూపులు. ఇదిగోండి ఛాయ్ అయితే కాయని ముందర ఛాయ్ అయితే పెట్టి ఆయనకి ఇచ్చేస్తా. ఇదిగోండి చేపలు తెచ్చాడు, చూపించినా కదా ఇందాక. ఇదిగోండి చేపలు తెచ్చాడు. ఈరోజు అది చేసి వండాలి. అయ్యో హలో అండి, ఇగో చేపలు అయితే తెచ్చాడని చెప్పినా కదా, నీట్గా వాష్ చేసేసిన, మంచిగా గరుగు బండ మీద వేసి నీట్గా రుద్దేసి తెల్లగా రుద్దేసిన చేపలన్నీ. నాకు ఎందుకోనండి చేపలు కర్రీ ఎట్లా అంటే అట్లా వండితే నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ ఫ్రెష్గా తెల్లగా వచ్చేసి బండ మీద బాగా రుద్దేసిన. నాకు ఎట్లా అంటే అట్లా ఉంటే నాకు కర్రీ తినబుద్ధి అవ్వదు అసలుకి. మా పిల్లలు కూడా తినరు, నీసు వాసన వస్తుంది. ఇక దీనికి ఉప్పు పసుపు కారం వేసి బాగా పట్టించి పక్కన పెట్టేస్తా, చూపిస్తాను మీకు అది కూడా. ఇదిగోండి మంచిగా తగినంత ఉప్పు పసుపు కారం వేసి బాగా కలిపేస్తున్నా. కొద్ది కొద్దిగా వేసుకోండి, మళ్ళీ పులుసులో వేసుకుంటాం కదా, ఫ్రై అయితే సరిపోద్ది ఇది. మళ్ళీ పులుసులో వేసుకుంటాం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి. మనకు పులుసు రెడీ అయ్యేలకి ఇది జరసేపు ఉప్పు పసుపు కారం అంతా పట్టేస్తుంది ముక్క, బాగుంటుంది. ఫ్రెష్ చేపలు దొరికినానే తెచ్చాడు, లేకుంటే ఇక్కడ ఐస్ చేపలు అండి అస్సలు తినబుద్దే కాదు కర్రీ, ఒక్క రోజు కూడా నిలవ ఉండదు. అందుకే ఫ్రెష్ చేపలు దొరికినానే తీసుకొచ్చాడు ఈరోజు పొద్దున్నే పోయి. నీట్గా ఇట్లా కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టేస్తుంది, మంచిగా ముక్క కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇదిగోండి టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు బుడ్డు బుడ్డుగా ఉండి నేను అందుకే ఇవి కట్ చేయలే, ఇట్లానే వేసేస్తాను పులుసులో. పులుసులో కానీ సాంబార్లో కానీ ఇట్లా ఉంటే నాకు మస్తు ఇష్టం అసలుకి. చిన్న చిన్న ఆనియన్స్ బుడ్డు బుడ్డిగా, టమోటాలు కూడా అంతే ఉంటే కోసేదాన్ని కాదు, ఇవి వచ్చి పెద్దగా ఉండాలి అందుకే కట్ చేసిన. భలే ఉండి అసలుకి. ఇట్లానే పెట్టుకొని నంచుకొని తినేసేయచ్చు పులుసులో. నాకు మస్తు ఇష్టం అండి, నాకు మస్తు ఇష్టము. నా ఉల్లిపాయలు ఇట్లా వేసుకోవడంలో కర్రీలో చాలా బాగుంటుంది. సాంబార్లో కానీ ఏదైనా పులుసులో కానీ భలే ఉంటుంది. ఇక నేను ఏం కట్ చేయలే నేను, అందుకనే ఆనియన్స్ని అట్లానే వేసేసిన. ఇక ఇవన్నీ నేను వేసేది చేపల పులుసులోకి వచ్చేసి ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి. వీటిని కూడా నేను రెండు కానీ కట్ చేసిన, ముక్కలు ముక్కలు కట్ చేయలేదు. బాగుంటుంది నంచుకొని తిన్నీకి బాగుంటుంది, అందుకని నేను ఇట్లా కట్ చేసినాను. ఓకే అండి, దీని ప్రాసెస్ కూడా చూపిస్తా. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి చింతపండు నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టిన. మీకు దబ్బును కావాలంటే కొద్దిగా సెగను పెట్టుకోండి చింతపండుని, తొందరగా నానిపోద్ది. ఇక నా అది ఆ ఐడియా లేకపోతే ఇంక మటుకు ఇంకా ముందే ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకోండి. నేనైతే సగం పెట్టేసినాలే, సగం పెట్టేసి పెట్టినాను. బాగా నానిపోయింది. చేపలు అన్నీ కడుక్కుని వచ్చేలేక నీట్గా. దబ్బున చింతపండు నానాలంటే వేడి నీళ్ళల్లో కొంచెం అంత వేడి నీళ్ళు సగం పెట్టి చింతపండు వేసేయండి, దబ్బున నానిపోద్ది. ఇంకా దీన్ని చిక్కగా పిసికైతే పోస్తాను దీన్ని రసం అంతా. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసిన చేపల కూరలోకి వచ్చి మసాలా ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇక ఇదిగోండి నేనైతే ఆయిల్లో మెంతులు ఒకటే వేస్తాను, ఇంకేం వేయను. ఇంకా ఆయిల్లోకి వచ్చేసి ఇంకేం వేయను, మెంతులు వేసిన. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా చేపల కూరలో. ఇక్కడ నీసు కూరలో అయితే ఆయిల్ పడాల్సిందే, కొద్దిగా ఎక్కువే పోసిన. ఇక మా ఆయనకంట ఈ ఉల్లిపాయలు చాలలేదంట, ఇంకా ఎన్ని పట్టుకొచ్చాడు చూడు. ఎందుకు అన్నీ ఎన్ని పట్టుకొచ్చాడు చూడు, ఈ చాలలేదంట ఆయనకి, నేను కోసిన చాలలేదంట. సరే ఇంక ఆయన ఇష్టం.
బుడ్డ బుడ్డయి.
బుడ్డ బుడ్డి బాగుంటాయి కదా మంచిగా. అన్నం కూడా ఉడికింది. అమ్మాయి క్యారేజ్ కట్టినామంటే ఇదిగోండి మెంతులు అయితే వేగిపోయినాయి. దాని స్మెల్లే తెలిసిద్ది మనకి, మెంతులు భలే స్మెల్ వస్తుంది ఆయిల్లో ఫ్రై చేస్తుంటే.
చాలా మరి.
చాలే ఇంకెందుకు అన్నీ కోసుకుంటా ఉన్నాం. భలే ఉంటాయి మంచిగా పులుసులో కానీ సాంబార్లో కానీ సూపర్ ఉంటాయి బుడ్డ బుడ్డాయి.
ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి, టమాటాలు కూడా వేసేసిన. బాగా ఇవి కూడా మగ్గితే ఇంకా పులుసు పోసేస్తా. ఇదిగోండి టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. బాగా అంటే బాగా కాదులే, కొంచెం మగ్గితే చాలు. మరీ చిప్ చిప్ అయినా కూడా కర్రీలో బాగుండదు. ఎందుకంటే ఇవే తినొచ్చు మంచిగా కర్రీలో చేపల బదులు. నేనైతే ఎక్కువ ఇవే తింటా, అందుకని కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటున్నాను టమాటాలు కానీ ఆనియన్స్ కానీ. బాగా ఎక్కువైతే ఫ్రై చేయను, నాకు ఇవి నచ్చుకోవడం అంటే ఇష్టం. ఇంకా పులుసు అయితే ఇదిగో పులుసు అయితే వేసినానండి, బాగా గట్టిగా పిసికేసిన. ఇంకా నా ఇదైతే పోసేస్తా, మీకు చూపిస్తాను. ఇదిగోండి చింతపండు పులుసు అయితే బాగా చిక్కగా పిసికైతే పోసేసిన. మళ్ళీ దీంట్లోకి వచ్చేసి ఉప్పు పసుపు కారం మళ్ళా వేసిన. నేను ముక్కలు ఇందాక వేసినా కదా, ఇంకా చూసుకొని అయితే వేసుకున్నాను మళ్ళీ వచ్చేసి. ఇందాకంటే దానికి అదిగోండి కొద్దిగా పట్టుకోవడానికే కదా కలిపి పెట్టింది నేను. ఇంకా కర్రీలో అయితే సరిపోదు కదా, ఇంక దీంట్లోకి వచ్చేసి మళ్ళా వేసిన ఉప్పు పసుపు కారం. చాలా పోతే మళ్ళా వేసుకోండి, చూసుకొని ఇబ్బంది లేదు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు వేసేసుకోవద్దు ఉప్పు కారం మటుకు. ఎక్కువ ఉంటే పిల్లకాయలు తినలేరు కదా, చిన్న చిన్న పిల్లలు అయిపోయి తినేటోళ్ళు. ఇదిగోండి నేనైతే చిక్కగా పిసుకున్నాను కాబట్టి చింతపండు చిక్కగా పోసుకున్నాను. నేను ఎక్కువైతే నీళ్ళు నీళ్ళుగా పోసుకుంటే ఉడకబెట్టి మళ్ళీ ముక్కలేసి అంత పని ఎందుకు, అందుకని నేను చిక్కగానే పోసేసిన. నేను ఇప్పుడు ముక్కలు కూడా వెంటనే వేసేస్తా. చిక్కగా పిసుకున్నాను కాబట్టి వెంటనే వేసేస్తాను ముక్కలు. పలసగా నీళ్ళు పోస్తే మటుకు ఖచ్చితంగా అవి ఉడికినాకనే వేసుకోవాలి, ఎందుకంటే అది పలసగా అయిపోద్ది, ఈ ముక్కలు ఉడికిపోతాయి. మా వారు చెక్కలు అన్నీ వేసుకొచ్చుకుంటాడు, ఆయన ఇష్టం. నాకేమో అవన్నీ వేసుకురావద్దని చెప్తా నేను. ఎప్పుడైనా సరే పులుసులోకి వచ్చేసి ముక్కలు మందంగానే ఉండాలండి, ఫ్రైకి వచ్చేసి పల్సగా ఉండాలి ఎప్పుడైనా సరే. పులుసు కాబట్టి మందంగానే కొట్టించుకొచ్చాడు. మా ఆయన వచ్చాడు, ఉండండి ఒక్క నిమిషం, వస్తున్నా వస్తున్నా. ఓహో ఓహో, బండిని నానిచ్చేసినవా? ఇంకా ఇంకా ఇంకా.
ఇదిగోండి ముక్కలు వేసేసి ఒక్కసారి అయితే కలిపి పెట్టేసిన. ఇంకా నా ఊరికే కదపద్దు, చిదురు చిదురు అయిపోతాయి ముక్కలు. 10 నిమిషాలు హైలో పెట్టేసి, 10 నిమిషాలు హైలో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టేయండి, చేపలు ఈజీగా ఉడికిపోతాయి. ఇక మా చిన్నోడికి వచ్చేసి చేపల ఫ్రై అంటే ఇష్టం, అందుకే ఆయనకు వచ్చేసి కొద్దిగా అయితే తీసి పక్కన పెట్టినా మా చిన్నోడికి. ఆయన సాయంత్రం వస్తే ఆయన ఫ్రై చేస్తా. ఇదిగోండి, ఇదిగో చేపలు అయితే వేసేసిన. మా సాయికి వచ్చేసి ఇదిగోండి ఫ్రైకి అయితే ఉంచిన మా సాయికి. ఇదిగోండి ఫ్రైకి అయితే ఉంచిన. మా చిన్నోడు వచ్చినాక ఫ్రై చేస్తా, తింటాడు, మంచిగా తింటాడు, కరకరలాడుతూ చేస్తా ఫ్రై. ఇదిగో పులుసు అయితే పెట్టేసిన, ఇంక మూత పెట్టేస్తా. ఇదిగోండి మా ఆయన హాయ్ చెప్పు మామయ్య.
మరి తీసేయ్యా.
హాయ్. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో 10 నిమిషాలు అయితే అయింది. ఫుల్ పెట్టేసి చూద్దాం. ఇగో కొంచెం ఇనికినాయిగా నీళ్ళు. మామయ్య ఉప్పు కారం చూద్దురా మామయ్య, ఉప్పు కారం చూడు, ఉప్పు కారం చూడు. మంట తగ్గిస్తా. 10 నిమిషాలు ఫుల్ పెట్టేసిన, నీళ్ళు కూడా ఇంకినాయి, కొద్దిగా స్లోలో పెట్టేద్దాం.
లేదు, కారం కూడా లేదు.
లేదా ఏ అయితే
పులుసు ఏది?
చాలు చాలు చిక్కగా. ఎందుకు పులుసు ఆమెన తింటవేంది చేపల పులుసు?
ఇంకా ఇది చిక్క పడిపోయింది మాయ్.
ఏం కాదు, పండే చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
కారం
పైన అదిగో అదిగో పైన ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఇది కూడా వేస్తున్నా. మా దగ్గుతానే మళ్ళీ కారం చాలేదంటున్నాడు, చూద్దాం.
అమ్మాయి చిక్క పడిపోయిందే, తినలేము ఇది కలుపుకొని.
తినచ్చు బ్రహ్మ, బాగుంటుంది పులుసు. కొంచెం కలుపు కలుపు.
మరి ఏంది పని? నీళ్ళు పోయి ఒకరున్నాయి.
ఇక చిక్కగా అయిపోయిందంటే మళ్ళీ కొద్దిగా వాటర్ పంపించుకున్నాడు.
ఇప్పుడు చూడు,
ఇప్పటికే చిక్కగా ఉంది చూడు. పులుసు ఎట్లా అవుతుంది?
చిక్కగానే ఉండాలి, పలుసుగా ఏం తింటారే చేపల పులుసు. ఎట్లుందా? సరిపో కరెక్ట్గా ఉందా ఉప్పు కారం అన్నీ? కొత్తిమీర లేదు, ఉన్న వాళ్ళు వేసుకోండి, మా దగ్గర ప్రస్తుతానికి కొత్తిమీర లేదు.
తెస్తుంటాను కదా.
తెస్తావా? తేకపోతే ఏం కాదులే, ఉంటే వేసుకునేది లేకుంటే లేదు, దాన్నే ఉంది. ప్రత్యేకంగా తెచ్చుకుని వేసుకోవాలి రూలా. ఆయిల్ కూడా తేలుతుంది మంచిగా. చిక్కబడిపోయిందంటే మా ఆయన కొద్దిగా నీళ్ళు పోసాడు.
నేను ఆయన షాప్ దాకా పోతున్నా కొత్తిమీర.
ఇదిగోండి మా వారు ఎట్లయితేనే కొత్తిమీర అయితే పట్టుకొచ్చాడు, అట్లా ఉంటుంది. అదే ఆడవాళ్ళం అయితే ఏదో ఒకటి ఉన్న కాడికి అని సర్దుకుపోతాం కదా మగవాళ్ళు ఉండబట్టి. అది మనమైతే రెడీ అవ్వాలి, ఎడకని పోవాలంటే 100 100 చేస్తాం మనం. మగవాళ్ళు ఏముంది అట్లనే పోయి తెచ్చేస్తారు. పోయి తీసుకొని అయితే వచ్చాడు. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది ఆయిల్ కూడా మంచిగా తేలింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర. కారం లాస్ట్కి వచ్చేసింది, అయిపోతుంది కదా, అందుకే కొద్దిగా తెల్లగా ఉంది కారం. ఇంకా పట్టాలి వచ్చేసిందిగా కాలం, ఎండాకాలం, ఇంక పట్టాలి కారాలు. బా స్మెల్ ఎంత మంచిగా వస్తుందంటే కొత్తిమీర వేయంగానే బా భలే ఉంది స్మెల్ మటుకు. చింతల్లికి కూడా క్యారేజ్ కట్టేసిన, ఇంకా మా అమ్మాయికి తీసుకొని పోతాడు. చల్లారితే 12:30కు లేండి వాళ్ళకి లంచ్ టైము. ఇంకా అంతకు మంచిగా ఆరుతుంది. ఎట్లుంది మామయ్య? ఉప్పు కారం మంచిగున్నాయా? నిజం చెప్పు, అబద్ధం కాదు.
బాగుంది.
బాగుందా?
నేను చేసుకుంటే బాగుండదా?
<laughs> ఇదిగోండి పుచ్చకాయ కూడా తెచ్చిపెట్టాడు. ఇక ఎండాకాలం కదా ఇకనా. ఇదిగోండి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే ఇది వెనకాల ఆడ పెట్టినా చూపిస్తా, అది కూడా ఇప్పుడు కాదు, ఇప్పుడు అన్నం తింటున్నా. ఇదిగోండి ఇందాకనే నేను పెట్టుకొని తిన్నాను, మళ్ళీ చూపిస్తున్నా మీకు. ఓకే అండి, ఈ రోజుతో అయితే ఈ వ్లాగ్ ముగిస్తున్నా. ఓకే బాయ్ అండి.